సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజు గేట్లన్నీ మూసేయండి. లోపటున్న భక్తులను కూడా తొందరగా వెళ్ళిపోవాలి, దేవుళ్ళని తీసుకుపోయేది ఉంది. అక్కడ డిస్టర్బెన్స్ చేయొద్దు. దేవుడి మీద ఏమాత్రం మీకు భక్తి ఉన్నా మీరు అందరూ దేవుణ్ణి మంచిగా సాగనంపాలని అనుకున్నా అక్కడ గద్దెల మీద ఉండి డిస్టర్బ్ చేయొద్దని కోరుతా ఉన్నాం. పోలీస్ అధికారులు ఆ గేట్ల కాడ క్లోజ్ చేసేయండి. దేవుళ్ళు పోయే వన వనంలోకి ప్రవేశించ కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది కాబట్టి ఈ ఒక్క ట్రూప్ను బయట నుంచి వెళ్ళిపోమని చెప్పి ఇది ఒక్కసారి ఒక్క ఐదు నిమిషాలలో ఉన్నటువంటి బయట గేటులలో ఉన్న వాళ్ళని పంపండి. మెయిన్ గేటు, విఐపి గేటు బయట మొత్తం ఆర్చ్ అవన్నీ బంద్ చేసేయండి. ఓన్లీ ఈ చిన్న ఈ పెద్ద బయట గేట్లలో ఉన్న వాళ్ళను వెంటనే ఒక్కసారి దర్శనానికి అవకాశం ఇస్తే వాళ్ళందరూ వెళ్ళిపోతారు. ఈ గేటు తీసేయండి తొందరగా. ఒక్కసారి వేసి అక్కడ అక్కడ మెయిన్ కమాండ్ కంట్రోల్ పక్కన బట్టి ఉన్న అక్కడ ఆపేసేయండి, ఇక్కడ దాకా రాకుండా. ఇప్పుడు ఇందులో ఉన్న వాళ్ళందరినీ వదిలేసేయండి. లోపల గద్దెల లోపల ఉన్న వాళ్ళందరినీ పంపించాలి. వాలంటీర్స్ వేసి తాళం వేయాలి. అక్కడున్న కాశీ మీరు గేట్ తీసిరు, నేను తీయొద్దని చెప్పినా మీరు ఇట్లా ఇష్టానుసారంగా వ్యవహరిస్తే కరెక్ట్ కాదు. గేట్ మూసే. అక్కడ ఎవరెవరు ఇష్టానుసారంగా చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా మరి పనిష్మెంట్ అయితే ఉంటుంది. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, దేవుళ్ళని తీసుకుపోయే టైం అయింది. మేము గేట్ తీయొద్దని చెప్పినా కూడా ఇష్టానుసారంగా కొంతమంది అధికారులు వ్యవహరిస్తున్నారు, అది పద్ధతి కాదు. ఈ ఈ వీళ్ళని పంపించేయండి తొందరగా. ఈ బయట గేట్లు ఉన్న వాళ్ళని పంపించండి. లోపల గేట్లు ఉన్న వాళ్ళందరినీ అటు బయటికి పంపండి. ముందు గేట్ ఎవరికి తీయొద్దు, ఎంట్రన్స్ ఎవరికి తీయొద్దు, ఎంట్రన్స్ ఎవరికి తీ ఎంట్రన్స్ ఎవరికి తీయొద్దు, ఎగ్జిట్ ఓన్లీ ఎగ్జిట్. ఆ బయట ఉన్న పోలీస్ అధికారులు, పోలీస్ సిబ్బంది లోపలికి వచ్చి వాళ్ళందరినీ పంపించండి. ఇక్కడ ఎవడా గేటు? ఎవరు ఎవరైనా పోయి తీమని మరి వెళ్ళిపోతారు వాళ్ళు ఒక ఒక ట్రిప్ బయట నుంచి బయటికి. మెయిన్ గేట్లో మెయిన్ గద్దెల మీద ఉన్న వాళ్ళందరూ వాలంటీర్స్ అందరు మీ ముఖాలు కనబడుతున్నాయి. లోపట ఉన్న పోలీసులు కానీ వాలంటీర్స్ కానీ వాళ్ళందరినీ పంపించేయండి బయటికి. అటు ఎగ్జిట్ డైరెక్ట్గా లోపట ఉన్న వాళ్ళు లోపటి నుంచి వెళ్ళిపోనియండి. పోలీస్ సిబ్బంది అధికారులు అందరూ దయచేసి లోపలికి వచ్చి మీ డ్యూటీ కనీసం చేయండి. ఆ గేట్ తాళం ఎవరి దగ్గర ఉంది? ఇక్కడ ఇక్కడ ఆర్టీసీ ఆర్టీసీ క్యూ లైన్ వీళ్ళు బయట నుంచి వెళ్ళిపోతారు. గద్దెలు తొందరగా క్లియర్ చేయండి. గద్దెల మీదకి ఎవరిని ఎక్కనియొద్దు. లోపట ఉన్న వాళ్ళని కూడా ఫాస్ట్గా ఈ బయట గేట్లు ఉన్న వాళ్ళని పంపించేయండి.
Main gate, V I P gate అది మూసేయమని చెప్పిన నేను. అక్కడ ఎవరున్నారో ఒకసారి వీడియోలు తీసుకురాపండి. ఆర్చి కాడ, ఈ మెయిన్ గేట్ కాడ, ఈ విఐపి కమాండ్ కంట్రోల్ కాడ ఎవరున్నారో అక్కడ వీడియోలు తీసుకురాపో. ఈ ఈ ఆర్టీసీ ఎవరు ఎవరి దగ్గర ఉంది అది? ఎవరు తీయవై అది వాళ్ళందరినీ పంపించేస్తే బయట నుంచి బయటికి పంపిర్రి, బయట నుంచి పంపియండి, గద్దెల మీదకి ఎక్కకుండా బయట నుంచి పంపి. ఐదు నిమిషాలలో వీళ్ళందరినీ క్లియర్ చేసేయండి బయటికి. గద్దెల మీదకి మళ్ళీ ఎవరిని ఎంటర్ చేయనియొద్దు.